Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి విశాల్ మార్ట్కి వెళ్తున్నాము షాపింగ్ చేయడానికి. ఈరోజు అంటే థర్స్డే. మేము వచ్చేసి ఉగాది షాపింగ్ అని వెళ్ళాం కదా, ఆ రోజు విశాల్ మార్ట్కి కూడా వెళ్ళున్నాము. ఫెస్టివల్ కాబట్టి ఎయిటీ పర్సెంట్ అయితే ఆఫ్ ఉంది. ఇంకా buy one get one offer కూడా నడుస్తూ ఉంది. ఇది వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్. ఇక్కడ వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్, లేడీస్ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి కలెక్షన్. ఇది వచ్చేసి చిన్నపిల్లలకి చాలా క్యూట్గా ఉన్నాయి బ్యాగ్ చూస్తా ఉంటే. ఈ బ్యాగ్ చూసిన పాటు నాకు అద్విత అయితే గుర్తొచ్చింది. ఇంకొంచెం పెద్ద అయితే అద్వితకి ఇలాంటి బ్యాగ్ తీసుకోవాలనుకున్నాను. ఇవి వచ్చేసి పెద్దవాళ్ళకి, కాలేజ్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగున్నాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. ఈ మార్ట్లో వచ్చేసి ప్రైస్ ఎక్కువ అనిపించదు, రీజనబుల్గానే ఉంటుంది ప్రైజు. మనం ఆన్లైన్లో చూస్తూ ఉంటాం కదా, రేట్ తక్కువగానే ఉంటుంది, క్వాలిటీ చెక్ చేయలేము. ఇక్కడ వచ్చేసి క్వాలిటీ చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ బ్యాగ్ కూడా ఒక టూ నైంటీ నైన్ అలా ఉంది, నేను వేసుకొని చూపిస్తూ ఉండేది. ఇప్పుడైతే ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నాం మేము. ఇది వచ్చేసి లేడీస్ సెక్షన్ మొత్తము. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి డ్రెస్సులు, లెగిన్స్, జగిన్స్, ఇంకా ప్లాజాలు ఇవైతే ఉంటాయి. ఇవన్నీ కూడా ఆఫర్లోనే ఉన్నాయి ఈరోజు ఉగాది కాబట్టి. ఈ వీడియో వచ్చేసి కొంచెం లెంత్ ఎక్కువే ఉంటుంది. అన్ని ఫ్లోర్లు మొత్తం వీడియో అయితే తీసాను, చూడండి వాళ్ళు ఎవరన్నా ఉంటే చూస్తారని చెప్పేసి. వన్ ఫార్టీ నైన్ నుంచి అయితే ఉంది టాప్. ఇక్కడ క్వాలిటీ కూడా చాలా బాగుంది. మేము ఎప్పుడు వచ్చినా కూడా కడపకి విశాల్ మార్ట్కి ఒక్కసారన్నా వచ్చి వెళ్తాము. చిన్నపిల్లలకైతే ఇక్కడ ఎక్కువ బట్టలు తీసుకుంటా ఉంటాడు మా అన్న. ఇక్కడ వచ్చేసి వన్ నాట్ నైన్కి అయితే ప్లాజా ప్యాంట్స్ ఉన్నాయి. చూశాను, వన్ నాట్ నైన్ ఏం కాదు, కొంచెం రేట్ ఎక్కువగానే ఉంది. వీటిలో అయితే చెక్ చేసుకోవాలి, ఉంటాయేమో వన్ నాట్ నైన్ కూడా, నేను అంతగా చూడలేదు. ఇక్కడ buy two five hundred off ఉంది. ఒక రెండు తీసుకున్నామంటే ఐదు వందలు డబ్బులు తగ్గుతుంది. ఇంక ఇటు సైడ్ వచ్చేసి buy two two fifty off అయితే ఉంది. ఆఫర్ అయితే బాగుందండి. ఇక్కడ సెవెంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ పిల్లల టీషర్ట్లు అయితే. ఏదో సెవెంటీ నైనే నైంటీ నైనే కదా, ఒక నాలుగు రోజులు వస్తుందిలే అనుకోకూడదు. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి చాలా వరకు చరణ్ టీషర్ట్లు ఇక్కడే తీసుకున్నాం మేము. ఇప్పుడు కూడా మా అన్న టీషర్ట్లే చూస్తూ ఉన్నాడు చరణ్కి. చరణ్ దగ్గర ఉన్న టీషర్ట్లు ఎక్కువ అంటే విశాల్ మార్ట్లో తీసుకునేటివే. సెవెంటీ నైన్ ఇంకా వన్ సెవెంటీ నైన్ కూడా ఉన్నాయి టీషర్ట్లు. క్లాత్ బాగుంది టీషర్ట్లు వచ్చేసి, చాలా రోజులు కూడా వచ్చాయి చరణ్కి. ఇంకా పెద్దవాళ్ళకి కూడా సేమ్ రేట్లో కూడా ఉంటాయి. One twenty, one thirty, one seventy అలా అయితే టీషర్ట్లు చాలా బాగున్నాయి పెద్దవాళ్ళకైనా. ఈ ఫ్రాక్స్ వచ్చేసి ఒక టూ తీసుకున్నామంటే వన్ ట్వంటీ ఫైవ్ ఆఫ్ అయితే వస్తుంది మనకు. One twenty five rupees save చేసుకోవచ్చు.
చిన్నపిల్లలకైతే డ్రెస్సులు చాలా బాగున్నాయండి. ఇవి టూ నైంటీ నైన్ రూపీస్ ఒకటి వచ్చేసి. ఈ గిఫ్ట్ సెట్స్ వచ్చేసి న్యూ బార్న్ బేబీస్కి ఇవ్వచ్చు. క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది. ఇవి వచ్చేసి బయట తీసుకున్నామంటే కొంచెం రేట్ ఎక్కువే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుంది. ఇక్కడైతే చరణ్కి ఒక మూడు టీషర్ట్లు అయితే తీసుకున్నాడు మా అన్న. నేను ఇంకా అద్వితాకి ఏమైనా తీసుకుందామనేసి ఈ సెక్షన్కి అయితే వచ్చేసాను, చూస్తూ ఉన్నాను. One month baby, two months baby నుంచి two years, five years, ten years ఇలా ఇయర్స్ని బట్టి అయితే ఉన్నాయండి డ్రెస్సెస్. చాలా బాగున్నాయి. ఇక్కడైతే నేను అద్వితాకి ఒక టూ డ్రెస్సెస్ అయితే సెలెక్ట్ చేశాను. అది ఉగాది రోజు ఒక వీడియో పెట్టాను కదా, దాంట్లో వేసుకుంటుంది అద్విత, అది కూడా ఇక్కడే తీసుకునింది. వీటిలోనే ఒక రెండు సెలెక్ట్ చేసుకున్నాను అద్విత సైజ్కి. చాలా బాగున్నాయి డ్రెస్సులు, క్లాత్ కూడా చాలా బాగుంది. పిల్లలకి ఎండలకాలం మెత్తగా ఉండాలి కాబట్టి అయితే మేము ఎక్కువ ఇలాంటివి ప్రిఫర్ చేస్తాము. ఇక్కడ వచ్చేసి పిల్లలకి టాయ్స్ అయితే ఉన్నాయి. మనం విశాల్ మార్ట్కి వచ్చామంటే ఇంకా బయటికి వెళ్ళి ఏరేది ఏది కొనాల్సిన అవసరం లేదు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి బ్యాట్లు చూస్తూ ఉన్నాడు చరణ్కి. ఇవి వచ్చేసి ప్లాస్టిక్వి. ఇంకా బ్యాట్లతో ఆడుకోవడం లేదు చరణ్, ఒక రెండు కూడా అలానే ఉన్నాయి, ఇంకా తీసుకోలేదు మేము. ఇంకా కొంచెం పెద్ద అయినాక తీసుకుందాంలే, బ్యాట్ తీసుకొని ఆడుకుంటాడు అన్నప్పుడు అని చెప్పేసి. ఇక్కడ అన్ని విధాల టాయ్స్ అయితే ఉన్నాయి, మనము ఏది తీసుకోవాలనుకున్న ఆఫర్లోనే ఉన్నాయి. నాకైతే ఇది బాగా నచ్చింది, కానీ పగలగొడతాడు తీసుకొని పోయినా వేస్ట్ అని చెప్పేసి తీసుకోలేదు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే కొంచెం పెద్దోడు అవుతాడు కదా, అప్పుడన్నా తీసుకుందాంలే అనుకున్నాము. ఇంకా చిన్నపిల్లలకి స్లిప్పర్స్ కూడా ఉన్నాయి. బయట ఉండే షాపులతో పోలిస్తే ఇక్కడే తక్కువ ప్రైస్ అనిపించింది నాకైతే. అన్ని విధాల స్లిప్పర్స్ అయితే ఉన్నాయి, షూస్ ఉన్నాయి, ఇంకా డైలీ వేర్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి లేడీస్టివి. ఇప్పుడు మేమైతే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఫస్ట్ ఫ్లోర్ అయితే ఇలా ఉంటుంది మొత్తం. కింద లిఫ్ట్ కూడా ఉంది, కానీ మేమైతే మొత్తం చూపిద్దాంలని చెప్పేసి స్టెప్స్ ఎక్కి వెళ్తున్నాము. ఇది వచ్చేసి మెన్స్ వేరు, ఇక్కడ వచ్చేసి బాయ్స్కి అయితే ఉన్నాయి. ఈ టీ షర్ట్లు వచ్చేసి త్రీ కొన్నామంటే ఎయిటీ రూపీస్ అయితే సేవ్ చేసుకోవచ్చు. ఈ ఏరియాలో మొత్తం టీ షర్ట్లే ఉన్నాయి.
ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఈ మొత్తం ఎలక్ట్రానిక్ ఐటమ్స్. ఇది ఓన్లీ టూ డేస్ ఏనంట ఆఫర్ వచ్చేసి. మిక్సీ, లగేజీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఏ సైజ్ కావాలన్నా అవైలబుల్లో ఉంది ఇక్కడ. ట్రావెల్ బ్యాగ్స్, ఇంకా కాలేజ్కి వెళ్ళే బ్యాగ్స్ కూడా ఉన్నాయి. ఇటు సైడ్ వచ్చేసి షర్ట్స్ అయితే ఉంటాయి. మా అన్న షర్ట్స్ చూస్తూ ఉన్నాడు. ఇక్కడ షర్ట్స్ కూడా ఆఫర్లోనే ఉన్నాయి, బాగున్నాయి షర్ట్లు కూడా. ఏదన్నా తీసుకుంటాడేమో అనుకున్నాను, ఏం తీసుకోలేదు, ట్రై చేసి వచ్చేసాడు. ఇక్కడ షూస్ ఉన్నాయి, ఆఫీస్ వేరు, పార్టీ వేరు, ఇంకా జాయింగ్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటాం కదా అలాంటి షూస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి డైలీ వేర్ వేసుకుంటాం కదా అవే. ప్రైస్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి వీటి వచ్చేసి. వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది నేను చూపించేది. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీసే. Buy two one twenty five rupees అయితే ఆఫ్ ఉంది ఈ షర్ట్లు. నేను ఇదంతా తిరుక్కొని వచ్చేసాను. అట్లా వెళ్ళేసి షూస్ అవి కూడా చూసి వచ్చాను. ఇంకా మా అన్న ఈ ఏరియాలోనే ఉన్నట్టున్నాడు, ఇక్కడే ఉన్నాడు. మా అన్నతో షాపింగ్ వచ్చామంటే చాలా తలనొప్పి వచ్చేస్తుంది. అసలు పక్కకే వెళ్ళడు, చూసిందే చూస్తూ ఉంటాడు, మళ్ళీ ఏం కొనడు నచ్చితే తప్ప. ఇప్పుడు మేము వచ్చేసి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఇది కిచెన్ ఐటమ్స్ అయితే అన్నీ ఉంటాయి మనకు, కిచెన్కి కావాల్సిన సామాన్లు. చిన్న వస్తువు దగ్గర నుంచి పెద్ద వస్తువు వరకు అన్నీ ఉంటాయండి విశాల్ మార్ట్లో కిచెన్ ఐటమ్స్ అయితే. మ్యారేజెస్ అప్పుడైనా గృహప్రవేశాలు ఉన్నప్పుడైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటే బెస్ట్ ఆప్షన్ ఏదన్నా ఉందంటే అది నేను వచ్చేసి విశాల్ మార్ట్ అనే చెప్తాను. ప్రైస్ తక్కువ ఉంటుంది, క్వాలిటీ బాగుంటుంది. మనకు ఏదైనా తీసుకోవాలనుకుంటే ఎక్కువ పీసెస్ తీసుకోవాలి కదా, అన్ని పీసెస్ అయితే ఇక్కడే అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ వస్తువులు చూస్తా అంటే ఈ వస్తువు ఉంటే బాగుంటుంది కదా అన్న ఫీలింగే కానీ ఇది వద్దు అన్నదైతే ఏది ఉండదు. ఇవి వచ్చేసి వాటర్ బాటిల్స్. కొన్ని ప్రైజెస్ కూడా తీసాను, కొన్ని ప్రైజెస్ ఏం తీయలేదు. ఈ ninety nine rupees water bottles వచ్చేసి ఇవి నైంటీ నైన్ సిక్స్ బాటిల్స్ వస్తాయి.
షోకేస్లో పెట్టుకుంటాం కదా ఫ్లవర్స్ అట్లాంటివి, అవి కూడా ఉన్నాయి. ఇదంతా స్టీల్ సామాన్లు, క్యారీ ఐటమ్స్, కూర గిన్నెలు అలా ఉంటాయి కదా అవి ఇవి. ఇంకా స్పూన్లు, నైఫ్స్ అన్నీ ఉన్నాయి. ఎవరైనా కొత్తగా ఇల్లు మారుతున్నట్లయినా లేకపోతే కొత్తగా ఇంట్లో చేరుతున్నట్లయితే ఇక్కడికి వచ్చేస్తే మనం అన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళొచ్చు. నాకైతే ఈ కడాయి చాలా బాగా నచ్చింది. ఏదన్నా చిన్నగా ఉండేటివి పోపు వేసుకుంటాం కదా, దానికైతే బాగుంటుంది. ఇది స్ట్రైనరు చాలా బాగుంది. ఇది కూడా చాలా మందంగా అయితే ఉంది గోళం వచ్చేసి. ఇంకా దోశ పెనం కూడా ఉంది. దోశ పెనం వచ్చేసి ప్రైస్ కూడా చూపించాను, వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉంది. ఇవైతే ఒరిజినల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంక ఇవి వచ్చేసి బాక్సులు, లంచ్ బాక్సులు లాగైతే తీసుకొని వెళ్ళొచ్చు కాలేజీ కానీ స్కూల్కి కానీ వెళ్ళే వాళ్ళు. థర్టీ ఫైవ్ రూపీస్ అంట ఇవి వచ్చేసి. ఈ చెమ్మ అయితే చాలా బాగుంది. ఇంకా చపాతి దుద్దుకునే చెక్క ఇది. ఇది వచ్చేసి కూరగాయలు కట్ చేసుకునే కటింగ్ది cutting board one seventy nine rupees. చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఇవి వచ్చేసి సోప్స్ పెట్టుకుంటాం కదా అది, బ్రష్లు పెట్టుకునేటివి, ఇంకా జగ్గులు, బకెట్లు అన్నీ ఉన్నాయి ఈ ప్లేస్లో వచ్చేసి. ఈ బాక్స్ వచ్చేసి one forty nine rupees. Four pieces ఏమో ఉన్నట్టున్నాయి లోపల. వాటర్ జగ్గు చాలా బాగుంది ఇది. ఫిఫ్టీ నైన్ రూపీస్ ఇది బ్రష్లు పెట్టుకునేది. బ్రష్లు పెట్టుకునే దాంట్లోనే కొంచెం పెద్ద సైజు. ఇది వన్ ఎయిటీ రూపీస్ అంట. ఏమన్నా కూరగాయలు కానీ ఆనియన్స్ కానీ అలా పెట్టుకున్నామంటే ఎయిర్ వచ్చేదానికి వీలుగా ఉంటుంది బాగా. ఇక్కడ వచ్చేసి వాటర్ బాటిల్స్ పెద్ద సైజు ఉంటాయి కదా, టూ లీటర్స్ అలా, అవైతే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ అవైతే ఆఫర్లో ఉంటాయి. Buy one get one offer అయితే ఎప్పుడు ఉంటుంది. ఇవి వచ్చేసి ఐస్ క్రీమ్ మౌల్డ్స్, ఇంట్లోనే ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ నైంటీ నైన్ రూపీస్ అయితే ఉన్నాయి ఫోర్ వచ్చేసి. ఇది కూడా ఇంకొకటి టూ ఫిఫ్టీన్ అయితే ఉంది, వేరే మోడలు. ఇవైతే సిక్స్ వస్తాయి. ఇదైతే కోల్డ్ వాటర్ బాటిల్, చల్లగా ఉండే నీళ్ళు వేసుకున్నామంటే చల్లగా ఉంటాయి. ఈ సమ్మర్లో అయితే వాటర్ బాటిల్ చాలా యూజ్ అవుతుంది ఎక్కడికన్నా బయటికి వెళ్ళినప్పుడు.
చాయ్ ప్యాకెటు, చాయ్ డైలీ తాగే వాళ్ళైతే ఇలా పెద్ద ప్యాకెట్లు తీసుకుంటేనే మనకు తక్కువ ప్రైస్కి అయితే వస్తుంది.